హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను సండే షాపింగ్కి వెళ్ళానండి. చీరలు షాపింగ్కి వెళ్ళాను. శ్రావణమాసం కదా, చీరల షాపింగ్ అంటే గంటలు గంటలు అవుతాయి. దానికోసం అనేసి మా పిల్లల కోసం అయితే నేనైతే బ్రేక్ఫాస్ట్ పెరుగన్నం చేశానండి. జీడిపప్పు కొంచెం వేయించి పెట్టాను, కొంచెం పెరుగన్నంలో వేసుకొని తింటూ ఉంటారు మా పిల్లలు. తర్వాత ముల్లంగి సాంబార్ చేశానండి. ఇది మధ్యాహ్నంకి లంచ్కండి ముల్లంగి సాంబార్ అయితే. తర్వాత ఇంకా సైడ్ డిష్ కోసం వాళ్ళకి కొంచెం అప్పలాలు వేయించి పెట్టానండి. తర్వాత అలాగే కలర్ఫుల్ బోటీస్ వాళ్ళకి చూసిందని హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా రైస్ అయితే నేను కుక్కర్లో పెట్టేశానండి, ఇంకా అవ్వలేదు. తర్వాత నేను అంగడికి బయలుదేరాను. అంగట్లో చూస్తే ఫుల్ రష్ అండి. చూపినాటికి పాపం వాళ్ళు ఒక 5-6 మంది ఉంటారు. ఇంకా చూపినాటికి చాలా టైం పట్టింది. ఈ అంగట్లోనే ఒక 4 అవర్లు నాకు టైం అంతా 4 అవర్లు అయిపోయిందండి ఫుల్. ఇంకా షాపింగ్ చేసి వచ్చేసరికి ఫుల్ టయర్డ్ అయిపోయింది. ఈ శారీ అండి ఆర్గంజా శారీ అంటండి. అడుగుతూ ఉన్నారు షాప్లో, అందుకనేసి అడుగుతూ ఉన్నారు. ఒక 2 పీసులు అయితే ఇవైతే నేను షాప్ కోసం కొన్నానండి. ఈ శారీసు బాగుంది క్లాత్ వైజ్, కానీ ఇది వచ్చేసి పట్టు బార్డరు, ఇది పైట కొంగు కూడా పట్టులోనే వస్తుంది. అదే దీని స్పెషాలిటీ. ఒకటి ఆ బ్లూ, ఈ గ్రీన్ తీసుకున్నాను. చాలా బాగున్నాయి శారీస్ కూడా. నేను పట్టు శారీస్లో కొన్ని శారీస్ అయితే పర్చేస్ చేశానండి. వీడియో అయితే కొద్దిగా తీయలేదు నేను, టైము వచ్చాకే చాలా ఇదైపోయింది. తర్వాత వీడియో తీస్తారు అని అంటే అవ్వలేదు. ఇంకా సరే ఎలా ఉన్నాయి ఏంటి అనేసి, ఏమన్నా డ్యామేజ్ ఉన్నాయా ఏమి అనేసి కొంచెం చూసుకుంటూ ఉన్నాను. ఇవి వచ్చేసి ఓన్ యూస్కి ఇంటికి వాడుకునే శారీస్ అండి ఇవి. ఇవి ఒక 4 తీసుకున్నాను. తర్వాత ఇంకా ఇవి పట్టు శారీస్ అయితే ఒక 5 తీసుకున్నాను. ఒకటైతే మాకే, ఇంకా ఇంకొక 4 కస్టమర్స్ కండి. వాళ్ళు ఇది చూస్ చేసుకున్నారు ఈ కలర్స్. నేను అక్కడి నుంచి ఫొటోస్ పంపిస్తే ఏది కావాలి అని అంటే వాళ్ళు చూస్ చేసుకున్నారు ఇవన్నీ కలర్స్.
ఇది కొత్త న్యూ డిజైన్ బాగుంది. ఇలా నేను ఈ శారీస్ అయితే తీసుకున్నానండి. చూడండి ఇవన్నీ పళ్ళు అదంతా ఎలా ఉంది అనేసి. ఇది బ్లూ కలర్ పళ్ళు వచ్చింది. ఇది గ్రీన్, డబల్ షేడ్ గ్రీన్ అండి. సిల్వర్ జరీలో బుట్టాస్ వచ్చాయి. తర్వాత ఇంకొక శారీ వచ్చేసి పింక్ బార్డరు ఎల్లో శారీ అండి. ఇది శారీ అంతా ఎల్లో, అది రోజ్ పెటల్స్ ఇచ్చేసి రోజ్ ఫ్లవరు, వీటికేమో ఆకులకేమో సిల్వర్ జరీ ఇచ్చారు. చాలా బాగుంది ఇది ఈ కలెక్షన్ అయితే. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఫుల్ ప్లెయిన్ వచ్చింది, షైనీగా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు, పెద్ద బార్డర్ కదా, చాలా బాగుంది అయితే శారీ. కస్టమర్కి ఇచ్చే టైం నేనైతే చెక్ చేసుకుంటానండి ఆల్మోస్ట్. ఇవి వచ్చేసి ఇది మేము ఇంటి కోసమే తీసుకున్నామండి ఈ శారీస్ అయితే. ఇవి నేను చూపించే అన్ని శారీస్ 4 శారీస్ ఇంటికే తీసుకున్నాను. ఇది పళ్ళు ఆ విధంగా ఉంది. ఇది బ్లౌజ్ అండి. ఈ కలర్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. ఈ కలరు డిఫరెంట్ కలరు, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది రెడ్ కలర్ అండి, రెడ్ విత్ గ్రీన్ టైప్. అది గ్రీన్ కాదు, ఒక మజంతా కలర్ ఏమో అంటారు దాన్ని, అలాంటి కలరు. చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా. రిచ్ పళ్ళు ఇచ్చేసారు దీనికి శారీకి అయితే. ఇది గోల్డ్ జరీ ఉంది, దానివలన ఏమంటే ఫుల్ శారీ అంతా పికాక్ కాబట్టి చాలా బాగుంది. తర్వాత నెక్స్ట్ శారీ వచ్చేసి బ్లూ కలర్ అండి, బ్లూ విత్ గ్రేప్స్ కలరు, చాలా బాగుంది ఇదైతే. ఈ శారీ కూడా ఇది ఓన్ యూస్ కాబట్టి కొంచెం సెలెక్ట్ చేసుకొని తీసుకున్నాను. ఇవి చూస్తానే బాగా నచ్చాయి. చాలా శారీస్ ఏం చూడలేదు. పళ్ళు ఆ విధంగా ఉంది, బ్లౌజు సేమ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇది వచ్చేసి ఇది కూడా బాగా బాగుందండి. రెడ్ బార్డర్ వచ్చింది, రెడ్ బ్లౌజే. చూడు శారీస్ అంతా కూడా ఓవరాల్గా చాలా టైం అంతసేపు కూర్చున్నా కూడా గబానే కుదిరాయండి. ఇంకొక శారీ వచ్చేసి వైట్ ఇది బాక్స్ టైపు డిజైన్స్ వచ్చేసి ఫుల్ బ్లూ కలర్ వచ్చింది.
బ్లూ కలర్ బ్లౌజ్ బార్డర్, ఇది బార్డర్ ఏ కలర్ వస్తే ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది. ఇది ఒకటి ఇక్కత్ డిజైన్లో ఈ శారీ ఒకటి తీసుకున్నాము. ఇది క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇది చాలా రోజుల నుంచి తీయాలి అనుకుంటూ ఉన్నాము, కాకపోతే ఎప్పుడు తీయనాటికి కుదరలేదు. ఈ టైం అయితే కొనుక్కున్నాము. ఇది కూడా ఓన్ యూస్కే అండి. ఈ శారీ కూడా మా ఇంటికి, షాప్కి అయితే కాదు. ఇది ఆరెంజ్ గ్రీను రెండు కలర్లు వచ్చాయి. చూస్తే ఇలా చూస్తే రెడ్గా కనపడుతుంది, కాకపోతే ఆరెంజ్ కలర్ అది. చాలా బాగుంది. దాంట్లో వేరే నేను ఇంకొకటి అండి, ఈ శారీస్లో ఇందాక చూపించాను కదా, అది గ్రీను, ఇది బ్లూ అండి. బ్లూ శారీ. వాళ్ళు ఒకటి గ్రీను ఒక బ్లూ తీసుకున్నారు. ఒక్కరే ఒక 3 శారీస్ తీసుకున్నారు వాళ్ళు. ఇది వాళ్ళకి అలా కట్టుకోవాలని బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది దీనికైతే. ఈ శారీ అంతా కూడా ఆ డిజైన్ ఫుల్, ఆ బాక్స్ మామిడి పండు డిజైన్ ఉంది ఫుల్. ఇదొక డిజైన్ దానిపైన కూడా. ఇవండి నేను తీసుకున్న శారీస్. ఇవన్నీ శారీస్. ఒక్క శారీ అయితే ఓపెన్ చేయలేదు అనుకుంటాను. చూడండి, అదొక గ్రీను, ఇది బ్లూ, ఇది ఎల్లో శారీ. ఇది మా అమ్మవారికి నేను తీసుకున్న శారీ అండి. అదైతే ఓపెన్ చేసి చూపించలేదు నేను. శారీస్ అన్నీ ఎలా ఉన్నాయి చెప్పండి, బాగున్నాయా శారీస్? మీరేం పర్చేసింగ్ చేశారు ఈ శ్రావణ మాసానికి వరలక్ష్మి తల్లి పండక్కి ఏమేం కొనుక్కున్నారో చెప్పండి. నేనైతే ఇవే కొనుక్కున్నాను. ఇంకా కొన్ని కొనుక్కున్నాను, అవి నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఓకేనా? Thank you.